Praja Swecha న్యూస్కి స్వాగతం. ఈరోజు కాటారం మండల కేంద్రంలో దళిత బంధు అంశంపై దళిత బంధు లబ్ధిదారులు సమావేశం కావడం జరిగింది. మందకృష్ణ మాదిగ సూచనల మేరకు రాష్ట్రంలో ఉన్న దళిత బంధు లబ్ధిదారులందరికీ దళిత బంధు నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నామని, గత ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఆ యొక్క నిధులను వెంటనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు విడుదల చేయకుండా, జాప్యం చేయకుండా త్వరగా నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నామని దళితులకు మద్దతుగా వచ్చిన MMRPS మండల అధ్యక్షులు మంత్రి చిరంజీవి, బీజేపీ మండల అధ్యక్షులు బందం మల్లారెడ్డి మాట్లాడుతూ దళితులకు దళిత బంధు నిధులు విడుదల చేయకుంటే రాబోయే రోజులలో బీజేపీ పార్టీ దళితుల పక్షాన యుద్ధం చేయడానికి సిద్ధం అని తెలియజేశారు. సమావేశం నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర దళితుల బంధు సమితి జిల్లా అధ్యక్షులు నౌల సంపత్ మహారాజ్, ఉపాధ్యక్షులు వేమనూరి జక్కయ్య, ప్రధాన కార్యదర్శి పులి రామన్న, సహాయ కార్యదర్శి చకినరపు చందు, మహిళా విభాగం అధ్యక్షులు మందపల్లి మమత, కాటారం మండల అధ్యక్షుడు బొడ్డు రాజబాబు అండ్ సీనియర్ నాయకులు చిట్యాల సమ్మయ్య, మంతెన సమ్మయ్య, లింగాల రామన్న, మేరుగు లక్ష్మణ్, మంద సమ్మయ్య, నిట్టూరి సురేష్, చేకుర్తి శ్రీనివాస్, ఐళ్ళ సమ్మయ్య, గుణవంతు, డీకొండ మల్లేష్, రజాకార్, రవిపేట అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో ముఖ్యమంత్రి ముందుకొచ్చిన మా చంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు, నా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఒక విషయం చెప్పాలి, ఈ ఉద్యమానికి రూపు రేఖ తెచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని ఉర్రత్తలు ఇచ్చే విధంగా తీసుకుపోయడానికి ఈ యొక్క కాటారం మండలంలో పుట్టిన ఉద్యమాన్ని రాష్ట్ర లెవెల్ తీసుకొచ్చిన మా సంపత్తి మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విషయం అన్నా అనకుండా మేమందరం ఒప్పుకోవాల్సింది. ఉద్యమానికి ఊపిరి పోసి ఆయన ఎంతో కొంత ఈ ఉద్యమాన్ని బలంగా తీసుకుపోయాడు కాబట్టి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాల్సి. అదేవిధంగా దళిత బంధు నిధులు మన అకౌంట్ల ఉన్న నిధులను గత గవర్నమెంట్ మనకు నిధులు ఇచ్చి దళిత బంధు పేర్లను వాళ్ళు సెలెక్ట్ చేసి వాళ్ళ అధికారులు, మనం అధికారులం కాదు. ఒక ఎంపీడీఓ ఉంటాడు, ఒక పంచాయత్ సెక్రటరీ ఉంటాడు, ఒక ఎంఆర్ఓ ఉంటాడు. వాళ్ళందరూ వచ్చి వీళ్ళు అర్హులని ప్రకటించారు కాబట్టి ఆ అర్హులకు దళిత బంధు ఇవ్వాలన్న ఆలోచనతో ఇప్పటికీ 5 నెలలు, 5 నెలలు ఏకతాటిగా మేము ఒక ఉద్యమ స్వరూపాన్ని తీసుకోవాలని ఆలోచన చేసినాం. అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ పార్టీల అంటే సోదరులారా, నేను ఒకటి చెప్తానా, పార్టీల జెండాలు అనేవి తరతరాలు మోసుకుంటాం. ఈ తరతరాల నుంచి మనం అన్యాయానికి గురవుతాం. ఆ అన్యాయాన్ని ఎత్తి చూపి ఇవాళ దళిత వాళ్ళు కూడా దద్దరిల్లితే, మన ఉద్యమాన్ని ఉర్రూగితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్ వచ్చినా దిగిరాక తప్పదు. అందుకోసమని మీరందరూ ఈ ఉద్యమాన్ని చేయాలని కోరుకుందాం. అదేవిధంగా దీనికి ఉద్యమ స్ఫూర్తి ఈ రాష్ట్రాలను కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను గడగడలాడించి అంశాలను సాధించిన నాయకుడు, దీనికి బలమైన నాయకుడు ఈ ఉద్యమానికి సహకరించబోతున్నాడు. దీన్ని పోయి మొన్న మందకృష్ణ గారు కలిస్తే మందకృష్ణ గారు ఒకటే అన్నాడు, ఏది ఏమైనా ఉద్యమానికి నేనున్నా, మీరు అక్కడ సైతాన్ని పంపడం జరిగింది. ఆ సైతాన్ని ముందు తీసుకొచ్చి దాన్ని స్టేట్ కాల్ తీసుకొని ఆ స్టేట్ కాల్ నేను పాల్గొంటా. ఈ గవర్నమెంట్ అతలాకుతలమైన అర్హులైన మాత్రం పక్క రావాలి. అర్హులు కాని కొందరు పోతే పోతారు కావచ్చు, కానీ ఎందుకైనా ఒక 50-60 వేల మంది, 10,000 15,000 మంది అర్హులైన కూడా 10,000 మంది, 70-80 వేల మంది ఇటు మన పేదలు ఉంటారు కాబట్టి ఆ పేద వర్గాలకు సహాయం చేసే విధంగా ఆయన చెప్పింది. కాబట్టి ఈ ఉద్యమాన్ని మనమందరం ప్రతి ఒక్కరము కంటిన్యూ చేసి ఒకరే ఒకరికి చెప్పుకుంటా మంచిగా పోతే దీన్ని ఉద్యమాన్ని బలోపేతం చేసుకోలేం. అదేవిధంగా సోదరులారా, ఇవాళ దళిత బంధు గురించి మనం ఇంత డిస్కషన్ జరిగినా గవర్నమెంట్ స్పందించకపోతే మనం ఎంత ఆలోచన చేయాలి? చంద్రబాబు నాయుడు ఉండగా, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉండగా, చంద్రబాబు నాయుడు ఉండగా 75 రూపాయల పింఛను ఇచ్చింది.
దళిత బంధు అనే అంశం ఎందుకు ఈ సమావేశం అంటే, గత ప్రభుత్వం ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎంపిక చేసిన తర్వాత ఆ యొక్క నిధుల్ని కలెక్టర్ ఆఫీసుకి, కలెక్టర్ గారి అకౌంట్లకి మళ్లించడం జరిగింది. ఇది దళిత బంధు యొక్క లబ్ధిదారులకు చేరాలనే ఉద్దేశం మీద కలెక్టర్ గారి అకౌంట్లకు మళ్లించిన తర్వాత, ఆ తర్వాత అప్పుడు కోడ్ ఎన్నికల పరంగా కోడ్ ఏర్పడితే, ఆ కోడ్ అయిపోయిన తర్వాత ఏర్పడిన ప్రభుత్వం, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఆ దళిత బంధు యొక్క నిధులు, కలెక్టర్ అకౌంట్ ఉన్న నిధుల్ని వారు వాపసు తీసుకొని ఆ యొక్క దళిత బంధు నిధులకు, ఆ లబ్ధిదారులకు నిధులు వేయకుండా ఈరోజు కాలయాపన చేస్తున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం అని చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో దళితులకు సంబంధించిన అమౌంట్ గత ప్రభుత్వం కలెక్టర్ అకౌంట్లకు పంపించిన తర్వాత వాటిని ఈ యొక్క ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని ఆ దళిత బంధు లబ్ధిదారులు లేకుండా పంపించకుండా కాలయాపన చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అది ఇంకో మాట ఈ.